హాయ్, హలో, అస్సలాము అలైకుం గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. After long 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 time long video అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇది అప్లోడ్ చేస్తానా లేదా అనేది నెక్స్ట్ పాయింట్. ఎందుకంటే ప్రిన్స్ అప్డేట్స్ ఏవి ఇవ్వద్దు అని అయితే హబ్బీ చెప్పారు. బట్ ఈరోజు ప్రిన్స్ బర్త్డే నిజంగా ఒక ఎమోషనల్ డే నాకైతే. నిజంగా అన్ని పండగల కంటే ఇంపార్టెంట్ నాకు వాడి బర్త్డే మాత్రమే. ఎవరేమనుకున్నా ఎవరేం చేసుకున్నా మాత్రం నేను వాడి బర్త్డే అయితే మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలి అని అయితే అనుకున్నా. వాడికి కూడా గోరింటాకు పెట్టిన నైట్, వాడి బాగా పెట్టుకోలే, బట్ ఓకే, ఎర్ర ఎర్రగా ముద్దు ముద్దుగా ఉన్నాయి నా బంగారు కొండ చేతులు. Anyway, once again happy birthday బంగారు కొండ, ఓకేనా? నిద్రపోతా ఉన్నాడు. నేనైతే 5:15కి అయితే నిద్ర లేచిన. లేచి నా వర్క్ అయితే కొద్దిగా ఉంటే కంప్లీట్ చేసుకున్నా. మళ్ళీ వాడు పక్కనే పడుకున్నా, ఎందుకంటే హ్యాపీ కొద్దిగా వర్క్ ఉందని బయటకు అయితే వెళ్ళారు. 12కి అయితే వచ్చేస్తారు, వాడి కోసమే తొందరగా వెళ్ళారు, లేకపోతే 8:30కి అయితే వెళ్తారు తను. ఎనీవే అందరైతే బ్లెస్ చేయండి బాబుని. ఇప్పుడు ఒక ఘనకార్యం అయితే చేసిన, అందుకే అన్నీ ముందే చేసి పెట్టుకోవాలంటారు. గ్యాస్ అయితే అయిపోయింది, ఇప్పుడు హాట్ వాటర్ తాగుతున్నా కదా. ఈరోజు అయితే డైట్కి డుమ్మా, అయినా తాగుదామని చెప్పి అలా కాగబెట్టడానికి ఆన్ చేసినాం. గ్యాస్ అయితే అయిపోయింది. సరే అని అన్నకి కాల్ చేసా, వస్తాను రా 8:30 9కి అయితే వస్తా అని చెప్పిండ్రు. ఎనీవే అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు కృష్ణాష్టమి కూడా కదా, హ్యాపీ కృష్ణాష్టమి అందరికీ, ఓకేనా? అందరూ నా బంగారు కొండని బ్లెస్. నిజంగా అయితే అసలు ఈరోజు నా లైఫ్లో మర్చిపోలేని రోజు. చాలా పెయిన్స్, చాలా స్ట్రగుల్స్ తర్వాత ప్రిన్స్కి కన్సీవ్ అయినా. ఎందుకంటే ఫ్యామిలీ తరపున అయితే నేను ఏ ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదు. బట్ బయట నేను అవన్నీ తీసుకోకుండే, నేను ఎప్పుడూ తీసుకోను, ఎప్పుడూ తీసుకోను, ఎప్పుడూ తీసుకోను. బట్ కానీ ఎక్కడో కొద్దిగా బాధ ఉంటుంది కదా, వాటన్నిటికీ ఎండ్ అయితే ఇచ్చిండు ప్రిన్స్. నాకు అందుకే వాడంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇలా వీడియోలో ఎందుకు చెప్తున్నావు అని అనుకోవచ్చు, బట్ కొంతమందికి నన్ను అన్న నోర్లన్నీ మూసుకోవాలి కదా, అందుకనైతే అంటున్నా. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. అన్నీ ఈరోజే జరుగుతున్నాయి. డ్రైనేజ్ మోటార్లో వాటర్ పోవట్లేదు, గ్యాస్ చూస్తే ఎర్లీ మార్నింగ్ అయిపోయింది. మరి ఎందుకు అలా జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. టైం అయితే 8:40 అయితే అవుతుంది. ప్రిన్స్ ఇంకా రెడీ అవ్వలేదు, నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు. వాడు కతే ఖాయా వ్లాగ్ని అయితే కంటిన్యూగా చూస్తూనే ఉండండి, సూపర్గా ఉంటుంది వ్లాగ్ అయితే, కామెడీ ఉంటుంది, మొత్తం ఉంటుంది. టైం అయితే 8:40 అయితే అవుతుండే. చూద్దాం, ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వాలి, ప్రిన్స్ని రెడీ చేయాలి, వాడు కూడా అవ్వలేదు. మా పిన్ని వాళ్ళ ఇంట్లో టిఫిన్ తింటుండే దోశ. నేనైతే ఏం కుక్ చేయలేదు, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఫుల్ వర్క్ ఉంది. అందులో ఈ గ్యాస్ అయిపోవడం, ఆ డ్రైనేజ్ మోటార్లో వాటర్ అయిపోవడం, ఫుల్ హెడేక్ వచ్చేసింది నాకు ఎర్లీ మార్నింగ్. నా ఫేస్ అంతా చూడండి అసలు ఎలా ఉందో.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ప్రిన్స్ మార్నింగ్ డ్రెస్ అయితే ఇది, నిజంగా అసలు సూపర్గా ఉంది. ఏంటి ఇలా చూపిస్తుండే.
దాని మీద అయితే ప్యాంట్. ఇది నా డ్రెస్. వాడికి స్నానం చేపించి ఫ్రెష్ చేసేసి నేను ఫ్రెష్ అవ్వాలి. వేసుకుంటే బాగా అనిపిస్తుంది. రెడీ అయితే అయిపోయిండు. ఎలా ఉన్నాడో చెప్పండి. దర్జా దూర్జా దిక్తా. హాయ్ ఫ్రెండ్స్ బోల్ హుందేఖా షయాన్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే. బ్లెస్ చేయండి, విష్ చేయండి. ఇంకా నేను షూలు వేసుకోలేదు. షూలు వేసుకున్న తర్వాత చూపిస్తాను. అందరు టిఫిన్లు తిన్నారా? Bye friends. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయినా. ఇంకా అసలు హెయిర్ అయితే ఆరకుండా ప్రిన్స్ అయితే బయటికి వెళ్ళున్నాడు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి. ప్రిన్స్ని అయితే ఫస్ట్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళడం అయితే నాకు ఇష్టం. ఎప్పుడు కూడా అక్క దగ్గరికి వెళ్ళి వాడిని చూపించుకొని ఇలా వచ్చేస్తా. ఇదైతే నేను రైస్ కుక్ చేసిన, ఇంకొకటి అయితే పెట్టున్నా. 3 kgs ఇది రైస్. అమ్మ అయితే సాంబారు ఆలు ఫ్రై చేస్తుంది, చూపిస్తా. ఒక ఎదవని పొద్దున రమ్మన్నా ఫ్రెండ్స్, 8కి రమ్మన్నా, వాడు ఎప్పుడు వచ్చిండు చూడండి. టైం అయితే చూపిస్తా. ఫస్ట్ టైం చూడండి, చూడండి కరెక్ట్గా 11 o'clock వస్తుండే. సచ్చినోడు ఇప్పుడు వచ్చిండు. టైం చూడండి.
హాయ్ హలో అస్సలం అలైకుం. చాలా రోజుల తర్వాత వ్లాగ్.
ఎప్పుడు రమ్మన్నా నిన్ను? నిన్ను ఎప్పుడు రమ్మన్నా?
ఎర్లీ మార్నింగ్ 8కి రమ్మన్నావు, నేను లేచిందే 10కి లేసా.
చూడండి ఫ్రెండ్స్,
10 to 50 minutesలో రెడీ అయ్యి రావడమే గొప్ప. సరేనా, ఈరోజు కాలేజ్ ఉంది, కాలేజ్ ఎగ్గొట్టి వచ్చాను నీకోసం. మా ఫ్రెండ్ సినిమాకి తెచ్చినా పోలేదు.
వామ్మో
ఏంది అసలు?
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనా?
ఉంది వాడి టైం. ఏం చేద్దాం, అలా నడుస్తుంది.
ఎప్పుడైతే ఏం ఫ్రెండ్స్ వచ్చానా లేదా, నేను రావడమే
క్షణంలో నేను నాకన్నా ఎక్కువ ఎవరినైనా నమ్ముతానంటే అది వీడినిరా.
పర్లే, అది మాత్రం నిజం.
పెద్ద గిఫ్ట్. పొద్దున 8కి వచ్చానా 10కి వచ్చానా అనేది చూడొచ్చు.
కాలేజ్ ఉంది, బట్ ఈరోజు కాలేజ్ ఆగిపోయి వచ్చిండు. ఫుడ్ అయితే ప్యాకింగ్ చేస్తుండే. ఇదండి సాంబార్, రైస్, ఆలు ఫ్రై. ఆలు ఫ్రై ఇంకా ఉంది, అమ్మ మళ్ళీ తెచ్చిస్తా అని చెప్పింది. విత్ బనానా, వాటర్ ప్యాకెట్స్ వాటికి కట్టడానికి. Taher అయితే ప్యాకెట్స్ ప్యాక్ చేయడానికి దారం అయితే లేదు ఇంట్లో, హబ్బీ లేకుండే. తను లేని అసలు ఫుల్ హెడేక్గా ఉంది నాకు. అది తేడానికి అయితే వెళ్ళిండు. వాటర్ బాటిల్స్ అని చెప్పిండు. నేనైతే వాటర్ ప్యాకెట్స్ తెప్పిస్తున్నా. తను ఇంటికి వచ్చి ఏదైతే ఏముంది తొందర తొందరగా అవ్వాలి, ఎందుకంటే మళ్ళీ తను రావాలి, రెడీ అయ్యి మళ్ళీ పోవాలి.
బర్త్డేకులు ఇంటికి వస్తే మిలిటరీకి అంత కాలేస్తాడంట. ఏయ్ క్యావరి.
ప్యాకింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా తాహిర్ని మా అమ్మని పెట్టుకోవాలి ప్యాకింగ్ దగ్గర.
నిజంగా అసలు వీళ్ళిద్దరిని పెట్టుకుంటే కడుపు కూడా నిండదు.
చూడండి ఫ్రెండ్స్, పొద్దున్నే రా పొద్దున్నే రా అని చెప్పి ఇప్పుడు వచ్చినా ఇప్పటి వరకు పని కాలేదు. నేను వచ్చాకే అవ్వద్దు ఏదన్నా పని. ఏం అసలు ఒప్పుకుంటావా లేదా?
అంతే, అందుకే కదా నిన్ను రమ్మంది. ఇదే దేఖ్తే షూ అని దేఖ అప్పకే.
వాడు ఆ గన్తో నన్ను గాలేస్తాడంట ఫ్రెండ్స్. ఇంతవరకు వచ్చాము, 2 గంటలు అవుతుంది, చాక్లెట్ ముక్క కూడా పెట్టలేదు వాడు. వాడిని ఏమన్నా
సాయంత్రం కేక్ ముక్క పెడతా, టెన్షన్ పడకు. నువ్వు వాడు చూడు ఏం చేస్తున్నాడు నిన్ను కాల్చడానికి.
అసలు కొంచెం టైట్ అయినట్టుందిగా, స్మైల్ పెట్టుకెళ్ళిపోవచ్చు.
ఓకే సెట్ అయిందా
సెట్ అయింది, అక్కడ వరకు చేత్తో పట్టుకోపోవాలి.
ప్యాకెట్స్?
బండిలో పెట్టుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. బర్త్డే బాయ్ చూడండి, క్రాక్స్ వేసుకొని మా చెల్లివి ఆడుతా ఉన్నాడు. హాయ్ బోల్ షై బేటా, హాయ్ బోలే. హ్యాపీ బర్త్డే చెప్పండి అందరికీ. మీ బ్లెస్సింగ్స్ వీడికి ఎప్పుడు ఉండేటట్టు చూడండి. నమస్కారం రక్కే, నమస్కారం రక్కే, ఓ నక్క వచ్చట్టే నమస్కారం రక్కే, thank you Bole, thank you బోల్ రే షయ్యు. మా అస్సు చూడండి మిగతావంతా ప్యాక్ చేస్తూ ఉంది మిగిలిపోయిన కవర్స్.
మిగిలిపోయిన కవర్స్ ఫ్రెండ్స్ నెక్స్ట్ టైం పనికి వస్తాయి.
ఒకసారి డ్రెస్ చూసారా ఈ మేడంది? ఈ బర్త్డే ఈడిది ఉన్నట్లే ఈవిది ఉన్నట్టుంది. ఈ బర్త్డే ఏమో డేట్ కూడా బయట పెట్టుకొని ఇవ్వలేదు ఏమో మరి, డీసెంట్గా చేసుకుంది.
నా బర్త్డే ఏముంది, నా కొడుకు బర్త్డే స్పెషల్ అంతే.
కొడుకు బర్త్డే గ్రాండ్గా చేస్తుంది ఆఫ్టర్ 2 ఇయర్సా.
After 2 years.
So poor పీపుల్కి రైస్ పంచుతుంది ఈరోజు ఒక 15 ప్యాక్స్. సాంబారు వెజ్ మీల్స్ లాగా పెడుతుంది.
చాలు చూపించిన.
సాంబారు, బనానా రైస్ అండ్ తాలింపు. ఈమె ఆ మేడం కొంచెం నమస్కారం పెట్టండి, ఆపద్ బాంధవురాలు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్, ఓకేనా?
సబ్స్క్రైబర్స్ వచ్చారుగా 2K, 1Kకి కేక్ కట్ చేస్తాను. 2K ఉంది కదా నీకా?
2K కాదు 4K.
ఓ sorry, అస్సలు చూడలేదు నేను ఫాలోవర్స్.
వాడు అసలు ఛానల్ చూడట్లేదని ఇప్పుడు అర్థమైంది నాకు.
లైవ్ రోజు చూస్తున్నా. 2K మొన్న ఎప్పుడో చూసినప్పుడు 2K,
అస్సలు అస్సలు అంతలే అసలు చూడట్లేదని 2K అన్నప్పుడే అర్థమైంది.
అసలు 5Kకి ఏదన్నా ప్లాన్ చెయ్యి, అప్పుడు వస్తాను.
టాపిక్ 10Kకి. ఓకే, ఇందాకే చెప్పిన వీడియోలోనే చెప్పిన.
ఓకే 10Kకే నువ్వు వ్లాగ్స్ పెడితే వచ్చేస్తుంది. నీ వ్లాగ్స్లో నేను కనబడిన వ్లాగ్కి ఒక్క వ్లాగ్ ఎన్ని వ్యూస్ ఉంటాయో ఒక్కసారి చూసుకో.
అది మాత్రం నిజం ఫ్రెండ్స్, మేమిద్దరం కాంబినేషన్ ఉన్న వ్లాగ్ అయితే 2K మీద అయితే పోతుంది.
ఇంతకుముందు ఫ్యాన్ బేసే వేరు అసలు.
అవును,
ఫస్ట్ వీడియో మాది ఎక్కువ వైరల్ అయిందంటే మేము పార్క్కి వెళ్ళాము ఒక సండే అన్ఎక్స్పెక్టెడ్గా.
పార్క్ వెళ్ళింది. అవును, 2K 3K.
అది నెక్స్ట్ exhibition Video, మా చోటతో ఒక వీడియో ఉంటుంది. అవన్నీ సూపర్ ఉంటాయి మా వీడియో.
చోటు కాళ్ళ వీడియో అంటే నాకు అసలు పిచ్చి, ఎంత చూసావు తెలుసా?
మా ఇంటికి ఏ బంధువులు వచ్చినా ఫస్ట్ మా టీవీలో అదే రన్ అవ్వాలి కన్ఫామ్గా. అది ఫ్రెండ్స్ అయిపోయింది. ఇప్పుడు షారుఖ్ ఖాన్ వచ్చేస్తే వెళ్ళి పనిచేసి వస్తాం.
అంతే.
బాయ్.
ఇంకా 3 నుంచి అంతే, 3 నుంచి మళ్ళీ ఇంకా ఈవినింగ్ కి కుకింగ్ ఉంది.
బ్లాగ్ కంటిన్యూ అవద్దా ఈవినింగ్ వరకు? డెకరేషన్ పని, కుకింగ్ పని.
ఇంకా వీళ్ళు బాబుకి ఎక్కడ కేక్ కటింగ్ అని చెప్పినా కదా తాహిర్, ఇంకో తెలుసా కేక్ కటింగ్ చేయడానికి టేబుల్ లేదు అసలు.
నువ్వు కుకింగ్ దగ్గర వీడియో తీ. అవును కదా, ఇప్పుడు ఏం చేస్తావు?
ఎలా కటింగ్ చేస్తారు
వాళ్ళ చిన్న అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, ఇచ్చే ఉద్దేశం ఉంది అసలు.
అసలు? చిన్న బొమ్మ ఇచ్చే
అసలు చిన్న అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూడాలి ఉందేమో.
అసలు ఇవ్వరు అసలు. మనం హోప్స్ కూడా వద్దు ఫ్రెండ్స్.
వ్లాగ్స్ చేస్తారు, కొంచెం డీసెంట్గా మాట్లాడు.
ఎవరైనా
అది మర్చిపోయి మాట్లాడుతున్నాం ఇద్దరం.
బ్లాగ్ చూస్తే కుమ్మేస్తాడు ఈయన్ని మాత్రం.
నాకైతే ఏం సంబంధం లేదు.
అసలు ఏమంటారు?
అటువంటి వాటిల్లో నేను ఇన్వాల్వ్ అయితే అస్సలు అవ్వను, ఓకేనా?
మేము చూస్తాం ఇప్పుడు వెళ్ళి చల్లగా చూసేసి వస్తాను. ఏమన్నా ఉంటే తెచ్చేయడమే. ఇంత అన్నీ ఆలోచించావు, అది మాత్రం ఆలోచించాలి.
ఓకే ఓకే. అస్సలు నిజంగా మార్నింగ్
షయాన్ మెయిన్ బర్త్డేకి కేక్ టేబుల్ ఏం చేసావు? అది బయట ఆర్డర్ ఇచ్చావు కదా,
అది బయట రెంట్ది, అవన్నీ స్టేజ్ వాళ్ళు పంపించేశారు కాబట్టి అన్న వచ్చిండు చూడుకో.
వచ్చేసినట్టున్నాడు షారుఖ్ అన్న. సరే బాయ్ గాయస్, మళ్ళీ కంటిన్యూ అవుద్ది వ్లాగ్.
ప్రిన్స్ వాళ్ళు అయితే వెళ్తున్నారు. హబ్బీ అయితే వచ్చేసారు. ప్రిన్స్, Taher, హబ్బీ అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఒకసారి చూపిస్తా చూడండి ఎలా ఉందో. చూడండి ఇదంతా ఎలా చేసేసి వెళ్ళిపోయారో అందరూ. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి మొత్తం, మళ్ళీ సర్దాలి. ఫుడ్ పెట్టడానికి తిప్పలు చూడండి ఎంతమంది వచ్చారో. ప్రిన్స్ వాళ్ళ డాడీ Taher అయితే తిరుగుతూనే ఉన్నారు, ఒక్కొక్కటి మర్చిపోతున్నారు, మళ్ళీ వెళ్తున్నారు వస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఎంత కొంత క్వాంటిటీ చికెన్ తెచ్చిండ్రు, అది మళ్ళీ పోయి ఉన్నారు, ఇంకా కొంత లేదంటే. అందులో ఈరోజు సాటర్డే కదా, మా గూడూరులో సాటర్డే చికెన్ అంతగా దొరకదు, అందులో కృష్ణాష్టమి, అది మార్నింగ్ చెప్పొచ్చిండు డాడీ, అందుకని ఉండే పోయి ఉన్నారు. మళ్ళీ వస్తే వాళ్ళు వస్తే తినేసి నెక్స్ట్ ఇంకా ఏం చేయాలో స్టార్ట్ చేయాలి వర్క్. అబ్బా రగ్దారు మామూలు సనక్కో. ప్రిన్స్ అయితే ప్రశాంతంగా పడుకుంటున్నాడు. బయట వాళ్ళైతే కుకింగ్ స్టార్ట్ చేశారు.
హాయ్ గాయస్, ఇదంట రెఫరెన్స్ ప్లేస్. ఈ ప్లేస్లో డెకరేషన్ చేయాలంటే అక్కడ చూడండి ఎవరు ఉన్నారు, కనబడుతున్నారా? ఎస్.
ప్రిన్స్ బర్త్డేకి వచ్చిన డెకరేషన్ కష్టాలు ఇవి. ఫైనల్ లుక్ అయితే మళ్ళీ చూపిస్తా. ఇప్పుడు బెలూన్స్ ఊదే మిషన్లు అయితే చూపిస్తా, చూస్తూనే ఉండండి. 3 మిషన్స్ పనిచేస్తున్నాయి ఇక్కడ బెలూన్స్కి. మా మమ్మీ కష్టం చూడండి, పగవాడికి కూడా రాకూడదు ఫ్రెండ్స్. ఇదంతా లాగేసిండు డబుల్ టేబుల్ కోసం. కొండ పడుకుంటున్నాడు.
చూడండి ఇంతవరకు వచ్చింది మా డెకరేషన్స్, బాగా చేసిందే. ఇక్కడ చూడండి మా సన్నీ విన్ని అందరూ బెలూన్స్ సర్దడం. ఒక నిమిషం నేను రివర్స్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఇదండి డెకరేషన్ కతక్కని వచ్చింది. బాగా నచ్చిందా డెకరేషన్? Ashu telugu you tuber నచ్చిందా డెకరేషన్? ఎక్స్క్యూజ్ మీ, నచ్చిందా డెకరేషన్?
బాగానే ఉందిలేరా,
బాగానే కాదు బాగా.
బాగుంది.
ఇంత సర్దుతా ఉంది Ashu Telugu YouTuber. Balloons. Sunny hi చెప్పు.
డెకరేషన్ గోలేమో తెలియదు కానీ నాకైతే కాలు నొప్పులు పుడుతున్నాయి తిరిగి తిరిగి. Taher అయిపోయిందా డెకరేషన్?
నో మేడం, ఇంకా ఉంది.
అయితే 5 o'clock వస్తుంది. అయితే పడుకొని నిద్ర కూడా లేచేసిండు. తాహిరు వాళ్ళ డాడీ ప్రిన్స్ అయితే కేక్ అయితే వెళ్ళున్నారు కేక్ తాడానికి. నిన్నైతే ఆర్డర్ ఇచ్చిండ్రు కేక్ 3 kgs వచ్చిన తర్వాత అది కూడా చూపిస్తా. ఓకే, నా వ్లాగ్ అయితే మిస్ చేయకండి, లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. అయితే వచ్చేసింది. బయట అంత హడావుడిగా ఉంది, పిల్లలు ఆడడం, వాళ్ళిద్దరు డెకరేషన్ చేయడం. ఆ డెకరేషన్ ఇంకా అవ్వలేదు, అంటే అయ్యింది. వెళ్ళి మళ్ళీ కేక్ అయితే తీసుకొచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో లైటింగ్ చేస్తుండే. చూడండి, ఇది నేను ఓపెన్ చేసిన కానీ మళ్ళీ అమ్మ తిడుతుందని ఎలా ఉందో అలాగే ప్యాక్ చేసేసా. ఎలా ఉంది కేక్? స్మెల్ అయితే అద్రిపోతుంది. వాడి బాధ వీడిది అలాగుంది ఇక్కడ. Taher అయిపోయిందా?
లైటింగ్ ఎలా ఉంది?
లైటింగ్ ఇంకా అవ్వలేదు కదా, ఎలా ఉంది ఎలా చెప్తారు?
ఒక్క నిమిషం ఆగితే శాంపుల్ చూపిస్తాం. ఈ లైటింగ్ అంతా మందే ఫ్రెండ్స్.
వీళ్ళు చూస్తే షటిల్ ఆడుతున్నారు, వీడు చూస్తే వాడి గోల వాడిలో ఉన్నాడు. లైటింగ్ డెకరేషన్ మొత్తం హబ్బీ Taher ఇద్దరు అయితే మొత్తం కంప్లీట్ అయితే చేసేస్తున్నారు. వాళ్ళే అని చెప్పి ఇన్వాల్వ్ అయిపోయి మరీ చేస్తున్నారు. అరే వీడికి ఇంత చిన్నగా చెప్పినా కూడా వినిపించేసింది. అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. బయట డెకరేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బాబాకి స్నానం చేపించి వాడిని రెడీ చేసి ఇంక నేను రెడీ అవ్వడమే. Let next cake cutting. Time అయితే కరెక్ట్గా 7:15 అయితే అవుతుంది. లైట్గా బయట వర్షం పడుతుంది. ఇదండి, నేనైతే ఇలా రెడీ, ఇంకా రెడీ అవ్వలే, రెడీ అవ్వాలి. అందుకే ఇలాంటి శారీస్ అంటే నాకు చాలా చాలా ఇరిటేషన్ అసలు. కానీ మా అమ్మ అయితే ఒప్పుకోలే, కట్టుకో కట్టుకో అని తల తినేసింది, అందుకే కట్టుకున్నా.
అక్కడ చూడండి Ashu Telugu YouTuber dresses style sari కట్టుంది గాయస్.
మళ్ళీ మొత్తం అయితే రెడీ అయితే అయిపోయింది. ఇదండి ప్రొజెక్టర్ చూడండి ఎక్కడ పెట్టున్నాడో. నేనైతే శారీ కట్టుకున్నా, అస్సలు అయితే సెట్ అవ్వకుండా.
హాయ్.
అందరూ అయితే రెడీ అయిపోయారు. ఎందుకు పిలవాలా? పొద్దున వచ్చి పిలిచానా లేదా? సరే.
वो दिखना जरूरत नहीं, गाना सुना नहीं बस।
ప్రిన్స్ కేక్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.
सर भैया।
फोन आता ना, आता फोन नहीं है।
वो अंकुल का फोड़ते।
వెంకటేష్, నీకు తెలుసా పగలగొట్టు?
వెంకీకి దేవు, వెంకీ ఖాతా.
खाता।
वो तू खाता नहीं। हाँ रे, काट दिए वीडियो। हाँ। क्या रे, उधर आधे हो, वहाँ का है। Okay, sorry. कौन की आई है माँ? तेरा अम्मी अब्बा की?
वो हमारा अम्मी अब्बा गोल था लाइट। असल दो जन।
अरे, दोनों न बच्चे।
వేస్ట్ ఇది.
डैडी खला, डैडी वो बात खेलता है, डैडी खला। तू डैडी खला। Very good.
Very good cake. जा, जाओ मामू।
वालेकुम अस्सलाम। जाओ बा। दोनों उधर खड़े।
मामू दर्जा खड़े फोटो तो भी काटते, फोन कहाँ?
हाँ, खला చూడరా.
ఫోటో ది వెంకి మట్టేనా వీడియోలో.
काटते हैं।
खलाते नहीं, फोटो दूंदे।
हाँ, आ जाओ।
आजा बा।
आ।
हो गया रे, हो गया। फिर क्या होगा?
आओ अंकल, आओ।
आते आइए, कल माँ मुझसे आएंगे।
चाची आओ, दोनों आओ।
रे आयु आयु चलिए।
जीत बेटा नहीं। दे हाँ, खड़े दे, दादी दादा आते हैं, खड़े। आ जाओ दोनों, आ जाओ। बच्चे में क्या नहीं करते, जल्दी खड़ा हो जी, तुम्हें हाथ जाओ।
रे बुड्ढे।
अंदर आ जाओ, उधर जाओ। अंदर फोन। अरे वो बात रिपेयर करते का वो देख रहे हैं, फोटो आन देख रहे हैं। चारू माँ वो ऑफ करो, मुझे कॉपीराइट पड़ता वीडियो में।
नको कहते
दे चॉकलेट है, चॉकलेट है ना।
उसके दी जाओ, प्रेशर लाग देते लेता हूँ।
Wish you many more happy returns of the day. Right hand से ले, वो रखो, वो उधर रखो, वो हाथ में एक, ये हाथ में एक, उधर रखो, ले। दे, ये हाथ में दे, ये हाथ में एक।
तुम खड़े जा रहे हो।
दे दे, हाँ दे, फोटो काट ले, फोटो काट ले।
दे दे, हाँ देख, हाँ।
नाना हूँ देखो दे।
दे, हाँ देख है, अल्लाह हो गया।
बदल गया उसका आँख याद नहीं।
चल चल, दो मामी मामा आने, चलो चलो मामी मामा आने। तू खाना ना फोटो काट ले। हाँ, क्रीम नको, नको, दी जल्दा। इसका दिल पूरा सोच है। चलो चलो चलो। दे आपा।
अरे बोमा हूँ आओ समझियो।
చయ్యు బొమ్మిస్తావా? టెడ్డీ బేర్ ఇస్తావా పాపకే?
బొమ్మ బియా बीच में जनाबा के बीच में। हाँ?
చెయ్యు.
दे वो देख, वो देख।
బొమ్మ ఆడెత్తుకోపోతున్నాను కదా.
चाची नायमा।
अरे तुम्हें दोनों जाओ रे।
आ जाओ।
ఆపేసి వీడియో.
जाके जाओगा, खड़ा हो जाओ।
जाके।
अम्मी के संगत खड़को खा लेना।
आओ, आओ। खलो, शही खलो जरा। उन्हें खाना नहीं, थूक
बरसात आता है तो।
चलो।
ఏదో ఫోటో కూడా చూడకుండా వెళ్ళిపోతున్నారు.
समरीन।
చెప్పు నీ ఫ్యాన్స్. మన్విత ఫోటో అయితే తీసుకోదంట ఫ్రెండ్స్. రా, నువ్వు రా, పర్ఫార్మెన్స్ చేయకుండా రా. పా. పో, నిలబడిపో, పిల్లలల్లా పో.
నువ్వు కూడా పిల్లే పో, పెద్దదాన్ని కాదు. మే సన్నీ, సమ్రీన్, మీరు కూడా పోండి మే.
तुम्हें कई को जाए वाला काम सबको बापा हटो जे।
4 रुपया कई का।
कैमरे में क्या नहीं, अच्छा छे।
शाहरुख।
शाहरुख भाई क्या बोले?
మా ఇటు చూడురా.
చూడు మన్విత.
आपा खाना खा लेके जाते खाओ आपा। बच्चा खाओ बोले। रे, ఇటు చూడండి రా అందరూ. షయ్యు, इधर देख।
ప్లేట్ అలా तुम కేక్
ఏమో.
షయ్యు.
షయానా.
ఓ ఏమో, నాకు ఇప్పుడు తెలియదా? తెచ్చానా?
हूँ देखो बेटे। అయ్యో, షయ్యుమా.
వీళ్ళంతా పేదవాళ్ళు అన్నమాట.
ఓ అమ్మో.
అన్నమాట. బా.
<laughs> అరే, గమ్ముగున్నాడులేరా వాడు, నువ్వు ఆపరా. పెద్ద వీడియోగ్రాఫర్. అందరూ ఫుడ్ కూడా అయితే తినేస్తున్నారు. అయితే చాలా హ్యాపీగా జరిగింది. అసలు దీంట్లో రికార్డ్ ఎవరేం చేశారో కూడా నాకైతే తెలియదు, ఎందుకంటే మొబైల్ అయితే నా దగ్గర లేదు. ఫుల్ పిక్స్ అయితే తీసుకోను, నేనైతే యాడ్ చేస్తా దీంట్లో, వ్లాగ్లోనే యాడ్ చేస్తా. ఇంకో విషయం ఏంటంటే భోజనాలు తినేసి అందరూ బయలుదేరారు. ఇప్పుడు ఇల్లంతా ఎలా ఉందో చూపిస్తా చూడండి. ఆ గోళం ఇల్లంతా అసలు ఎలా ఉందో తెలుసా? ఇంకా బయట చూపిస్తా. వీడి పనిలో వీడున్నాడు. బయట ఫుల్ వర్షం చూడండి. ఇవన్నీ బట్టలే, అంటే పిల్లలు తీసిన బట్టలు. ఈ కేక్ అంతా ఇంకా భద్రపరచాలి. ఒకసారి కిచెన్ సిచ్యువేషన్ చూడండి.
బయటంతా ఫుల్ వర్షం, ఇదంతా మట్టి మట్టిగా అయిపోయింది. అంతా క్లీన్ చేయాలి, బట్ ఇప్పుడు కాదు, మార్నింగ్. Taher వాళ్ళని అయితే డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళున్నారు. తను వచ్చిన తర్వాత బాబు దగ్గర తన్ని పెట్టి నేను ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇదంతా చేయాలి. ఎనీవే అందరికైతే ప్లీజ్ అందరూ నా బంగారు కొడుకునైతే బ్లెస్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫుల్ వ్లాగ్స్ అయితే ఈ రోజు నుంచి అయితే అప్లోడ్ చేస్తా. మండే అయితే ఈ రోజు అయితే డైట్ అంతగా ఫాలో అవ్వలేదు, కానీ మండే అయితే డైట్ వ్లాగ్ అయితే పెడతా. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి గైస్, ప్లీజ్. ఓకే.